అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మాఘమాసం 24వ రోజు 24వ అధ్యాయం. ఘృష్ణమదుడు జహ్ను మహర్షితో ఇంకా ఇలా చెప్తున్నారు. ఈ మాఘవ్రతము ఆచరించే వానికి సంక్రమించిన అజ్ఞానకృతమైన పూర్వగాథ ఒకటి ఉన్నది, అది చెప్తాను విను అని చెప్పడం ప్రారంభించారు. కళింగ దేశమున కొందరు తెలియక అజ్ఞానము చేత మహాపాతకాలు చేశారు. అదెలా అంటే, కళింగ దేశంలో చాలా ధనవంతుడైన ఒక కిరాతుడున్నాడు. శూరుడును పరాక్రమవంతుడును ఆ కిరాతకుడు తన సేవక బృందాన్ని వెంట పెట్టుకుని విల్లు, కత్తి, బాణము, ఖడ్గాలను ధరించిన వాడే ప్రతిరోజు తిరుగుతూ ఉన్నాడు. అతడు ఒకరోజు దుర్మార్గులైన తన జ్ఞాతులను తీసుకుని బహువృక్షలతా గుల్మాదులతో నిండి ఉన్న మహారణ్యానికి చేరుకున్నారు. వాళ్ళు కుక్కలతోనూ జంతువులను పట్టుకునే వలలతోనూ ఆ అరణ్యమందు ఉన్న మృగాలకే వెతికారు. బంధనముల చేతను, జిగురు పదార్థముల చేతను, పూత్కారముల చేతను, పొదలమాటున దాగుట చేతను, గోతులు తీసి ఉంచుట చేతను ఆ మృగాలు తిరిగాడే అటవీ మార్గాలందు అనేక రకాలమైన ధ్వనులు చేస్తూ ఏనుగులు, దున్నపోతులు, పెద్ద పులులు, ఎలుగుబంట్లు ఇలా అనేక మృగాలను, పక్షులను చంపి ఆ అడవి నుండి ఇంకొక అడవికి పోదలిచి ఆ కిరాతకుడు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడనమాట. ఆ సమయంలో విధివశాన వేద వేదాంగ తత్వవిద్యా విశారదుడైన ఒక విప్రుడు ఆ అటవీ మార్గం నుంచి వెళ్తూ మార్గాయాసాన్ని పొంది ఎండ వలన అలసిపోయి దగ్గరలో ఉన్న నర్మదా నది జలమందు స్నానం చేయదలిచి స్నానం చేయటానికి శక్తి లేక ఆ పాదచారులకు శ్రమ తీర్చే మర్రి చెట్టు నీడలో కొంతసేపు విశ్రమించి ఆ మార్గాయాసాన్ని తీర్చుకుని తిరిగి వెళ్ళటానికి ప్రయత్నించాడు. అంతలో ఈ దుర్మార్గుడైన బోయవాడు తన సేవక బృందాన్ని తీసుకుని ఆ విప్రుని దరికి తెంచి అతని వస్త్రాలు, పాదుకలు, గొడుగు, దండము, పూసల పేరు, కమండలము ఇలా అన్ని వస్తువులని అపహరించి ఇంకా విప్రునితో ఇలా అంటున్నాడు. ఓ విప్రుడా, నీ వద్ద దాచిన సొమ్ము నాకు ఇవ్వు, అట్లా ఇవ్వకపోతే నిన్ను ఈ కత్తితో చంపేస్తాను అని ఆ కిరాతుడు అనగానే బ్రాహ్మణుడు ఆ దుర్మార్గుడైన కిరాతునితో, ఓరి, నేనెన్నడైనా కొంచెమైనా ధనం దాచలేదే, దరిద్రుడనకు నా దగ్గర ధనం ఎందుకుంటుంది అని అన్నాడు. ఇంకా విప్రుని పలుకులను విని ఆ దుర్మార్గుడైన కిరాతుడు తన ఖడ్గాన్ని తీసి ఆ విప్రుని శిరస్సుని నరికివేశాడు. ఇంకా అటు పిమ్మట తన పరివారాన్ని తీసుకుని చక్కగా తన గృహానికి కిరాతుడు వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఆ కిరాతుడు ప్రతి నిత్యము కళ్ళు త్రాగుచూ, కయ్యాలాడుతూ, ఇంకా మార్గస్థుల సొమ్ముల్ని అపహరిస్తూ, ఇంకా అన్ని మార్గాల్లోనూ, పట్టణాల్లో, పరిసర ప్రాంతాల్లో, పల్లెల్లో అక్కడ ఉండే ప్రజలందరినీ భయపెడుతూ చాలా ధనాన్ని సంపాదించాడు. ఇలాంటి వానికి కొంతకాలమైన తర్వాత ఇంకా ఆశ కలిగింది.
ఆశ కలిగి ఏం చేశాడు, ఒక కంసాలి దగ్గర చేరాడు. ఆ కంసాలి మహాచతురుడు అనమాట. అతను ప్రతిరోజు తను చేసే బంగారు ఆభూషణాల నుండి బంగారాన్ని అపహరిస్తూ ఉండేవాడు. ఇక 4 జాతుల వారికి అతను నగలు చేస్తూ చౌర్యం చేస్తూ ఉండేవాడు అనమాట. ఈ కిరాతుడు ఈ రోజంతా దొంగతనంగా సంపాదించినంతా కంసాలి దగ్గర క్రయము విక్రయము చేస్తూ ఉండేవాడు అనమాట. దానిలో మాయ చేసి ఈ కంసాలి లాభాన్ని పొందుతూ ఉండేవాడు. ఇక ఈ క్రయము విక్రయము ఈ వృత్తి చేత ఆ కిరాతునికి ఈ స్వర్ణకారునికి చక్కగా స్నేహం కుదిరింది. ఇంకొన్నాళ్ళకి కామాంధుడు, దుర్మార్గుడు, ధర్మహీనుడు, పరశ్రీ లాలసుడు అయిన ఒక సూదర అనే ఒక వ్యక్తి తారసపడ్డాడు. అతనికి తండ్రి లేడనమాట. ఇక తల్లి కొన్నాళ్ళకి తెలిసి తెలియక జారినయ్యింది. ఇక వాళ్ళిద్దరూ తెలిసి తెలియక ఎన్నో సుఖాలని అనుభవిస్తూ ఉండేవారు. కానీ ఇహమందు దాచిపెట్టినా కూడా పరలోకంలో దుఃఖం అనుభవించక తప్పదు కదా. పరలోకాన స్త్రీ పురుషులు చేయు పాపపుణ్యాల గురించి చెప్పటానికి 14 మంది సాక్షులు ఉంటారట. వాళ్ళెవరంటే సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, భూమి, నీరు, మనస్సు, యముడు, రాత్రి, పగలు, ప్రాతసంధ్యా సాయంకాలాలు, ధర్మము అనేవి చూస్తూనే ఉంటాయి. ఇక ఈ సూదర అనే వ్యక్తి యొక్క తల్లి అనేక విధాలుగా విచారించి పశ్చాత్తాపం పొంది చివరికి గంగలో పడి మరణించిందనమాట. ఇక ఇతను భయపడుతూ అలా సంచరిస్తూ ఎప్పుడు పరస్త్రీ సంభోగనందే కాలం గడుపుచూ ఈ తండ్రి సంపాదించిందంతా నాశనం చేసి ఈ కిరాతుని వద్ద సేవకుడిగా చేరిపోయాడు. ఇక ఇతను తన ఉదర పోషణార్థమై కిరాతుడు చెప్పిన పనులన్నిటినీ చేస్తూ వానికి ఇష్టుడైపోయాడు. ఇక ఈ విధంగా ఆ విప్రహంతకుడు, కంసాలి, ఈ సూదర ముగ్గురు ఒక చోట చేరి చక్కగా ఉల్లాసంగా గడుపుతూ ఉన్నారనమాట. ఇక కొన్నాళ్ళకి ఆ దేశస్థుడైన విశృంఖలుడు అని ఒక విప్రుడొకడు వృత్తి లేక తన పోషణ జరుపుకోలేక వచ్చి ఈ కిరాతని ఆశ్రయించి ఇతన్ని సేవిస్తూ పతివ్రతను విడనాడి నిత్యము ఇతని దగ్గరే నివసిస్తూ ఉండేవాడు. ఆ దుర్మార్గుడగ విప్రుడు స్నాన సంధ్యాదులను వదిలేసి నిత్యము కిరాతని ఆశ్రయించి కూర్చుని ఉండేవాడనమాట. ఇప్పుడు ఈ కిరాతులందరికీను విశృంఖలుడు పురోహితుడయ్యి ఈ పుణ్య సమయాలందు వారి వలన దానాలను తీసుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా విశృంఖలుడు కిరాతులతో 2 సంవత్సరాలు ఉన్నాడు.
ఈ విశృంఖలునికి మహాపాతకులతో సంసర్గం కలిగిన దోషం చేత అతని బ్రాహ్మణత్వం అంతా నశించింది. మిక్కిలి ప్రేమతో మహాపాతకులతోనే విప్రుడు ఏ దినమున సంపర్కం కలిగించుకుంటాడో అట్టి విప్రునికి అతనికి గల పుణ్యంలో నాలుగో భాగం అప్పుడే అంతరించిపోతుంది. 2 రోజులు మహాపాతకులతో సంచరించిన విప్రునికి, అనగా వాళ్ళని సేవించటం, స్పృశించటం, వారితో శయనించటం, కూర్చుండటం, మాట్లాడటం, భుజించటం, ఇక రెండో భాగం బ్రాహ్మణత్వం శూన్యమైపోతుంది. 3 రోజులు అలా చేస్తే 3 భాగాలు నశిస్తాయి. 4 రోజులు అలా చేస్తే 4 భాగాలు నశిస్తాయి. అంటే పూర్తిగా బ్రాహ్మణత్వం నశించిపోతుంది. ఇంకా అధికంగా అట్టివారితోనే కూడి సంచరించిన విప్రుడు వారితో సమానముకు మహాపాతకుడు అవుతాడు. ఇట్టి పాపం చేసిన వాడు నరకలోకంలో చేరి తిరిగి అక్కడి నుండి బయటికి రాలేడు. తెలిసి తెలియక నీచ పాపాలన్నీ పోవటానికి మనువు మొదలగు వారు ధర్మశాస్త్రాలందు ప్రాయశ్చిత విధిని కల్పించి ఉన్నారు. కానీ తెలిసి ఉండి పూర్వజ్ఞానంతో చేసిన బ్రహ్మహత్యాది మహాపాతకములకు ప్రాయశ్చిత్తము ఏ శాస్త్రమందు చెప్పలేదు. తెలిసి చేసిన పాపము కొంచెము కానీ తత్ఫలితాన్ని క్రమంగా అనుభవించి పిమ్మట భూలోకమున బ్రహ్మరాక్షసియే 1000 బ్రహ్మకల్పములుండిన గాని ప్రాయశ్చిత్త కర్మకు అర్హుడు కానేరడు. అజ్ఞానం వలన చేయబడిన పాపం గొప్పదైనా చిన్నదైనా ప్రాయశ్చిత్తం చేతను పశ్చాత్తాపం చేతను పవిత్రమవుతుంది. పశ్చాత్తాపం అంటే పాపం చేసిన పిమ్మట విచారాన్ని పొంది, అయ్యో నేను ఎట్టి పాపం చేశాను, ఎందుకు ఇలా చేశాను, ఇంకెన్నడూ ఇలాంటి పాపం పని చెయ్యను, నాకు బుద్ధి వచ్చింది, ఈ చేసిన తప్పును మన్నించి నన్ను రక్షించు భగవంతుడా అని ప్రార్థించుట చేత, వ్రతముల చేత, ఉపవాసముల చేత, నియమాల చేత, చాంద్రాయణ వ్రతముల చేతను మానవుడు గంగా స్నానం చేసిన వాని వలె మోక్షాన్ని పొందుతాడు. ఆ విప్రుడు ఈ రీతిగా కిరాతుని వద్ద 2 సంవత్సరముల కాలం ఉండిన పిమ్మట విధివశాన ఒకరోజుడు కిరాతుడు నియమింపగా వేరొక గ్రామానికి వెళ్ళాడు. అక్కడ రుద్రాక్షమాలాధారుడును, విభూతి భస్మాలంకార శరీరుడును, కృష్ణాజనధరుడును, దర్భలను చేతియందు కలవాడును, కరుణామయుడును, పండితులకు మోక్షమునిచ్చు పుణ్యతీర్థములందు సేవించువాడును, కృష్ణ నారాయణ మాధవ గోవింద ముకుంద శ్రీధర రాఘవ కేశవ విష్ణు శ్రీహరి అని నామముల చేత రమావల్లభుని కీర్తించువాడును అగు వీరవ్రతుడు అని పేరుగల ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని చూచాడు. ఇక ఈ పాపకర్ముడైన ఆ విప్రాధముడు ఆ వీరవ్రతునికి ప్రదక్షిణ నమస్కారం చేసి అంజలి ఘటించి అతని ఎదురుగా నిలబడ్డాడు. ఆ విప్రుడు బ్రహ్మ తేజస్సు చేత విడవబడిన విశృంఖలుడను ఈ బ్రాహ్మణ అధముని చూచి, ఓరీ నీవెవడివి, నా ఎదురుగా ఎందుకు నుంచున్నావు అని అడిగాడు. అప్పుడు విశృంఖలుడు వీరవ్రతునితో, అయ్యా మహానుభావ, నేను బ్రాహ్మణుడని, నాకు జీవనము గడవక ఒక కిరాతుని వద్దనున్నాను అని చెప్పాడు.
వీరవ్రతుడు అతని మాటలు విని కమండలములో ఉన్న నీటి చేత కళ్లను కడుక్కుని 2 గడియల కాలము అట్లాగే కళ్ళు మూసుకుని ధ్యానం చేసి పిమ్మట మరలా కళ్ళు తెరిచి చూచి బ్రహ్మవర్చస్సును పోగొట్టుకుని ఉన్న విశృంఖలునితో ఇలా అన్నాడు. ఈ విధంగా గృత్స్నమదుడు జహ్ను మహర్షితో చెప్పారు. ఇంతటితో మాఘమాసంలో 24వ రోజు 24వ అధ్యాయం సంపూర్ణం.